Hello friends, welcome to our channel maata muchata. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు సర్వం సిద్ధమైంది. ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కూటమి తరపున సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోడీ సహా దేశవ్యాప్తంగా ప్రముఖ నాయకులు కూడా హాజరయ్యారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చాలా ఘనంగా జరిగింది. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేక విమానంలో గన్నవరంకి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయనున్న వేళ మెగాస్టార్ చిరంజీవి కుటుంబం అంతా విజయవాడకు విచ్చేశారు. చిరంజీవి, నాగబాబు సతీ సమేతంగా అక్కడికి హాజరయ్యారు. ఇక చిరంజీవి ప్రత్యేక జెట్లో నాగబాబు, చిరంజీవి కుమార్తెలు శ్రీజ, సుష్మిత సహా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ కూడా అక్కడికి వచ్చారు. ఇక అదే ప్రత్యేక బస్సులో పవన్ కుమారుడు అఖిరానందన్ అలాగే కుమార్తె ఆద్య కూడా హాజరయ్యారు. జనసేనాని ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ పై మీరు కూడా ఒక లుక్ వేయండి.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.